Hi friends, welcome back to my channel. ఈరోజు ఇంకొక సింపుల్ వర్క్తో మీ ముందుకు వచ్చేసాను. చమ్కీస్ యూస్ చేసి మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా normal నీడిల్తో? ఫస్ట్ చమ్కీస్ ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. తర్వాత షుగర్ బీడ్స్ స్మాల్ సైజ్ ఉంటాయి కదా, అవి కొన్ని తీసుకొని చమ్కీస్ యూస్ చేసి చాలా సింపుల్గా ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు. మనం బ్లౌజెస్కి చాలా నీట్గా బాగుంటుంది ఈ వర్క్ అనేది. అంత వేరంగా ఈ పూసలు కానీ చమ్కీస్ కానీ ఫేడ్ అవుట్ అవ్వవు, చాలా నీట్గా ఉంటుంది. ఫస్ట్ నేను వీడియోలో చూపిస్తున్నట్టు normal నీడిల్కి దారం ఎక్కించాను కదా, తర్వాత ఫస్ట్ చమ్కీ, తర్వాత ఏమో బీడ్ normal నీడిల్కి ఎక్కించుకున్నాను. ఎక్కించుకున్న తర్వాత నీడిల్ని రివర్స్ చేసేటప్పుడు బీడ్లో నుంచి, అంటే పూసలో నుంచి కాకుండా చమ్కీలో నుంచి, చమ్కీ హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ నుంచి నీడిల్ని కిందకు గుచ్చితే మనకి ముడి పడిపోతుంది. వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే, అంటే చమ్కీ హోల్ ఉంటుంది కదా, అందులో నుంచి కిందకి నీడిల్ తీయాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ వర్క్ అనేది ఫినిష్ అవుతుంది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ నేను డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను నా ఛానల్లో, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching.